మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఆలయాల్లో భక్తులు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. పురాణాల ప్రకారం నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుందని విశ్వసిస్తారు భక్తులు. కానీ నవగ్రహాల చుట్టూ శునకాలు ప్రదక్షిణలు చేయడం మీరెప్పుడైనా చూసారా? నవగ్రహాల చుట్టూ శునకమేంటని అనుకుంటున్నారా? మీరు విన్నది నిజమేనండి. ఓ శునకం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అయింది. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లిలో ఈ అద్భుత ఘట్టం చోటు చేసుకుంది. గురువారం గ్రామంలోని గీత మందిరంలో ఉన్న నవగ్రహాల వద్ద ఒక శునకం 11 ప్రదక్షిణలు చేయడం అందర్నీ ఆశ్చర్యపరిచింది. శని జయంతి సందర్భంగా భక్తులు ఆలయంలోని నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయడం మామూలే, కానీ ఒక శునకం ఇలా నవగ్రహాల చుట్టూ తిరగడం సర్వత్రా ఆసక్తిని కలిగిస్తోంది. ఈ శునకం సవ్య దిశలో ఆ నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఆగకుండా 11 ప్రదక్షిణలు పూర్తి చేసింది. ఈ వీడియోపై నెటిజన్స్ స్పందిస్తున్నారు. పాపం ఆ శునకానికి ఏం కష్టం వచ్చిందో నవగ్రహాల ప్రదక్షిణలు చేస్తుందని కొందరు, దేవుడు నీ భక్తికి మెచ్చి నీ కష్టాలు తీరుస్తాడని మరికొందరు ఫన్నీగా కామెంట్ చేస్తున్నారు. అయితే దీనిపై మీరేమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.